CHITTOOR updatenews కి స్వాగతం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తలు సాయితేజ, వేణుగోపాల్ పై దాడి చేసినా పోలీసులు స్పందించలేదని టిడిపి ఆరోపణ. అభివృద్ధి పనులను అడ్డుకోవడానికి వైసీపీ నేతలు కుట్ర పన్నుతున్నారని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మండిపడ్డారు. వైసీపీ నేతల దాడిలో గాయపడి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సాయితేజ, వేణుగోపాల్లను జిల్లా టిడిపి అధ్యక్షుడు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబులతో కలిసి శనివారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్ రౌడీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడమే కాకుండా చిత్తూరు నగరంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తున్నారని ఆరోపించారు. కవ్వింపు చర్యలకు పాల్పడితే సహించమని హెచ్చరించారు. దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారికి విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. గత రాత్రి ఏదో ఈ సోషల్ మీడియాలో రెచ్చగొట్టడాలు, వైఎస్ఆర్ పార్టీ సోషల్ వింగ్కి సంబంధించి మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కౌంటింగ్లో ఎనభై తొమ్మిది దాటంగానే వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రలోభాలు వాళ్ళు చెప్పడం ఎలా అంటే, తెలుగుదేశం నాయకులు ఎందుకురా మనం ఇంకా బతికున్నాము అనే విధంగా మేము వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తామంటూ గత రెండు మూడు రోజులుగా ట్రోల్ చేయడం జరిగింది. అదే క్రమంలో నిన్న కూడా వ్యక్తిగతంగా నా పైన నేను నా పేరు శ్రీశైలం, నేను చేసేది రౌడీజం అంటూ ఒక మీమ్స్ పెడుతూ మనకి సోషల్ మీడియాలో మనకున్న స్వేచ్ఛ, అప్పట్లో ఫేస్బుక్లో ఉన్న కొన్ని ఫోటోలంతా డౌన్లోడ్ చేసుకొని వాటికి ఏవో పాటలు పెట్టుకుంటూ ఈ సోషల్ మీడియా అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఉమ్మడి పార్టీ పైన రకరకాల విమర్శలు, మా ముఖ్యమంత్రిని అయితే ఏమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితే ఏమి, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని కామెంట్లు చేయడం, ఆ కామెంట్లు అయిపోతేనే వాళ్ళని ఎవరైనా ఏదైనా అనంగానే స్టేషన్ని ముట్టడించడాలు, ధర్నాలు చేయడాలు, లేదంటే ఎవరెవరు కొట్టుకున్నారో కూడా తెలియకుండా స్టేషన్ కాడికి వెళ్ళి ఇది ఎమ్మెల్యే చేయించిన అరాచకము, ఎమ్మెల్యేలు ఎక్కడే కానీ మా ప్రభుత్వం చిత్తూరు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మీ మీడియా సహోదరులందరినీ కోరుకుంటున్నా, మీరు ఏ స్టేషన్ కన్నా పోవచ్చు, ఏ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త పైన కానీ లేదా ఇతరుల పైన కానీ కేసులు పెట్టమంటం కానీ లేదు కక్షలకి పోవడం కానీ ఇటువంటిది ఏది కూడా ఈ చిత్తూరు నియోజకవర్గం కానీ చిత్తూరు జిల్లాలోనే ఏది జరగలే. అయితే ఏదైతే మేము చిత్తూరు అభివృద్ధి పట్ల చిత్తూరు అభివృద్ధి చేసుకుంటూ నిన్న కూడా బీసీ భవనం ఎప్పుడో మా ప్రభుత్వంలో కేటాయించిన నిధుల్ని అరాకొదవుగా ఖర్చు పెట్టి వదిలేస్తే మా ప్రభుత్వం వచ్చినాక దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి వెనక ఒక నాలుగు గదులు కట్టి ప్లస్ పూలే గారి విగ్రహం పెట్టి మేము ఆవిష్కరణ చేస్తుంటే సాక్షి పత్రికల్లో కావచ్చు, సాక్షి మీడియాలో కావచ్చు, లేదా వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, ఒక బీసీ వెల్ఫేర్ కోసం కష్టపడే నాయకుల పైన కామెంట్లు చేయడం, లేదంటే మీమ్స్లు పెట్టడం, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులను రెచ్చగొట్టడం. అంటే మీరు చూస్తే వాళ్ళకి నేర చరిత్ర వాళ్ళ అధ్యక్షుడికే కాదు, ఇక్కడ ఉన్న స్థానిక అపోజిషన్ నాయకుడికి కూడా అనేక రకాల కేసులు ఉండడము మీరు మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే ఇది నేను పెట్టిందో మా పార్టీ పెట్టినవో కాదు, వాళ్ళ సాక్షాత్ అఫిడవిట్లో నాపై ఎన్ని కేసులు ఉన్నాయని ఆయన పెట్టుకున్నాడు. అలాంటి ఒక పార్టీ మమ్మల్ని ఎమ్మెల్యే గారు చేశారు, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పది నెలలు కావాలి ఏమైనా చేయాలంటే, గెలిచిన పది రోజుల్లో ఏం కావాలన్నా చేసే రైట్స్ ఉన్న మాకు, మేము గెలిచింది మా నాయకుడు సూచించింది ఈ రాష్ట్రం కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధి జరగాలి, అభివృద్ధి కోసం పాటుపడండి అన్నారు. కాబట్టి మేము అహర్నిశలు అభివృద్ధి వైపు పోతుంటే వీళ్ళు మమ్మల్ని రెచ్చగొట్టడం లేదా వాళ్ళు వాళ్ళే ఈరోజు మా పార్టీ నలభై మూడవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామని నిన్నంతా ఎంతో వైభవంగా మా బీసీ వెల్ఫేర్ భవనం కానీ మా మంత్రి గారు వచ్చి అనేక శంకుస్థాపనలు చేసింది. వాళ్ళు జీర్ణించుకోలేక ఇటువంటి వాటికి పాల్పడి అనవసరమైన అంటే ఎమ్మెల్యే గారిని దీంట్లోకి తెచ్చి మీరు ఎవరైనా ఎక్కడైనా కూడా భారతదేశంలో నా నా ఒక ఐడి కొడితే ఎక్కడ ఏ కేసు ఉన్నా కూడా మీ అందరికీ ఆన్లైన్లోనే వస్తుంది. ఎటువంటి కేసు లేని నన్ను ఇది ఎమ్మెల్యే గారు ఇటువంటివి చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఇది చేశారు అది చేశారంటూ రాత్రంతా సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. నేను ఈ ఈ సందర్భంగా నేను ఎస్పీ గారిని కానీ డి డిఎస్పీని కానీ స్థానిక పోలీస్ వారందరినీ ఒకటే కోరుకుంటా, ఇటువంటివి ఎక్కడ కూడా ఎవరు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా మీరు ఎప్పుడైతే ఆ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులకు మీరు సమోటోగా ఒక కేసు నమోదు చేసుకొని కానీ వాళ్ళపై చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఇవన్నీ జరిగేది కాదు. అయితే దీంట్లో ఏదో కుట్ర కూడా దాగి ఉంది. ఎందుకనంటే మన చిత్తూరు అభివృద్ధి చెందడం వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు. ఎందుకంటే గడిచిన ఐదేండ్లలో మీరు మున్సిపల్లో పోయి చెక్ చేస్తే కూడా ఐదు సంవత్సరాలకి వాళ్ళు చేసిన అభివృద్ధి ముప్పై నాలుగు కోట్లు. ఎందుకంటే ఇవన్నీ ఆన్లైన్లో ఉంటాయి, మీకు ఏ ఒక్కరు నేనైనా కానీ ఇంకొకరు తప్పు చెప్పడానికి ఎక్కడ అవకాశం ఉండదు. అదే ఈ పది నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక పదిహేడు నుండి పద్దెనిమిది కోట్లు ఒక మున్సిపల్లో వర్క్ జరిగింది. అలాగే నెరేగా ఫండ్స్ ద్వారా మండలాలకు కూడా దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వీక్షించి రోడ్లు, షెడ్లు, మేము అనేకంగా గోకులం షెడ్లు కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, బోర్వెల్స్ కావచ్చు, లైట్లన్నీ వేయడం వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు కాబట్టి ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నారు. నేను మీ ప్రెస్ సందర్భంగా చెప్తున్నా, చిత్తూరు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో గత పది నెలలుగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండారు. దాన్ని మా ప్రభుత్వం ఎప్పుడు ఇలాగే మెయింటైన్ చేస్తుంది. అయితే కవ్వింపు చర్యలకి కానీ ఈ ఎవరికైతే ఇన్ని కేసుల్లో ఉండే వ్యక్తుల్ని రాజకీయాల్లోకి తెచ్చి మేము జగన్మోహన్ రెడ్డిని కూడా ఒకటే కోరుకుంటున్నాం, రాజకీయాలకి ఉన్నతమైన వ్యక్తుల్ని మంచి వారిని తెచ్చి వారికి పవరో లేదంటే ఇన్ఛార్జ్లో ఇస్తే రాష్ట్రము బాగుపడుతుంది, ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎవరైతే నేరగాళ్ళని తెచ్చి ఇటువంటి దీనికి పెడితే ఇరవై నాలుగు గంటలు పొద్దున లేచి రాత్రి పనుకునేదాకా రాజకీయాలు చేయాలి అనే వాళ్ళతో మీకు ప్రమాదం ఉంటుంది. అందుకే ప్రజలు మీకు నూట యాభై ఒక్క సీటు నుండి పదకొండు సీట్లకు తెచ్చిపెట్టారు అంటే ప్రజలు ఎంత తెలివైన వారు, ప్రజల కోసం ఎవరు కష్టపడితే వారికే ఓటేస్తామంటూ మా కూటమి ప్రభుత్వానికి తొంభై నాలుగు శాతం మ్యాండేటరీ ఇచ్చినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి చిత్తూరు ఎస్పీ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నా, ఎవరైతే ఈ సోషల్ మీడియాలో మీరు మా సోషల్ మీడియాని కూడా మీరే పాత్రికేయుల్ని నేను ఒక్కటే అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ ఉన్న సోషల్ మీడియాని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని మీరే కంపేర్ చేయండి. గడిచిన పది నెలల్లో మేము ఎక్కడ కూడా ఏ ఒక్క నాయకుడి పైన కానీ ఏ ఒక్క నాయకత్వం పైన కానీ సోషల్ మీడియాలో మేము వాళ్ళని విమర్శించడం కానీ రెచ్చగొట్టడం కానీ ఇటువంటి చర్యలకు ఎక్కడా పాల్పడలే. వీళ్ళు అనవసరమైన అభివృద్ధి జరిగేదానికి ఆటంకాలు క్రియేట్ చేయడానికి ఇటువంటి కొత్త కొత్త వాటికి దారి తీసుకుంటుంది. కాబట్టి దీనిపైన ఖచ్చితమైన ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరున్నా కూడా కఠినంగా శిక్షించాల్సిందిగా నేను ఎస్పీ గారిని కోరుకుంటూ.